ఏమండి, చిన్న చిన్న పూసలతో, రంగురంగుల కాగితాలతో, రకరకాల వస్తువులతో, ప్రతి ఒక్క వస్తువుతో ఎన్నెన్నో అందమైన పెయింటింగ్స్, పూలదండలు, మరెన్నో కళాకృతులను తయారు చేసి చూపించే మన సఖులని చూస్తుంటే మన చేతుల్లోని సృజనాత్మకతకి మనమే ఆశ్చర్యపోతూ, మనం సమయాన్ని సద్వినియోగం చేసుకునేటట్టు మన కోసం ప్రసారమయ్యే చూడండి చేయండి సఖులందరికీ ఎంతో ఇష్టమైన కార్యక్రమం అండి.
మనకి నగలంటే చాలా ఇష్టం. ఎప్పటికప్పుడు ఉన్న నగల్ని కొత్త మోడల్స్గా ఎలా తయారు చేయించుకోవాలో చూపించే నగ నట్ర అంటే మనకి బంగారం అంత ఇష్టం. ఎప్పుడూ ఇంటి పనితో, ఆఫీస్ పనితో, పిల్లల పెంపకంతో క్షణం తీరిక లేకుండా ఉండే మనకి గొప్ప ఆట విడుపు సరదా సరదాగా ఆట. మనల్ని మనం మర్చిపోతూ ఆరు బయట ఉప్పలు గుప్ప తిప్పించే, మనసును ఉయ్యాలలూపించే ఈ కార్యక్రమాలంటే మనందరికీ బోలెడంత ఇష్టం.
సఖులు, వార్షికోత్సవం సందర్భంగా మీకు ఒక మాట చెప్పదలుచుకున్నానండి. ఇన్నేళ్లుగా మన ఆలోచనా పరిధిని పెంచుతూ మనం అనుకున్నది సాధించే ఆత్మవిశ్వాసాన్ని, మనం ఒంటరి వాళ్ళం కాదని, మనం ఒకరికొకరం తోడుగా ఉంటామని నమ్మకాన్ని, స్నేహాన్ని పెంపొందించే అనేక కార్యక్రమాలను మనం సఖీలో చూసామండి.
ఇక ముందు కూడా మన కష్ట సుఖాలని కలబోసుకోవడానికి చీకటిని నిందించుకుంటూ కూర్చోకుండా చిరుదీపాన్ని వెలిగించి వెలుతుర్ని నింపే అనేక కార్యక్రమాలు, మనలోని ఆత్మదీపాన్ని మరింత దేదీప్యమానంగా వెలిగించే అనేక విషయాలు ఇక ముందు కూడా సఖీలో ప్రసారం చేస్తాం.
ఏమండి, సఖీ ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా వంటల సందడిలో సఖీ యాంకర్స్ అందరూ కలిసి
ఒక మంచి వంటకాన్ని మీకు పరిచయం చేస్తున్నామండి. అదేంటో చూద్దాం.
నమస్కారం. ప్రతిరోజు పసందైన వంటలతో మిమ్మల్ని అలరిస్తున్న వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా సఖీ కార్యక్రమాన్ని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులందరికీ కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ, మరి మన సఖీ కార్యక్రమం దిగ్విజయంగా ఎనిమిది వసంతాల్ని పూర్తి చేసుకుని తొమ్మిదో వసంతంలోకి అడుగుపెడుతోంది. ఈ సందర్భంగా సఖులందరికీ సఖీ ఎనిమిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ రోజు మన వంటల సందడి కార్యక్రమానికి మా అందమైన భామలు, అదేనండి మా యాంకర్స్ అంతా విచ్చేసి చక్కటి వంటతో మిమ్మల్ని అలరించబోతున్నారు. మరి ఆ చక్కటి వంటకం ఏంటో తెలుసుకునే ముందు ఆ అందమైన భామల్ని ఇన్వైట్ చేసేద్దామా? ఓకే, మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దండి. మా అందమైన భామలు, మా ఫేవరెట్ యాంకర్స్ అందరికీ హార్టీ welcome. Hi. చూసారా అండి, వస్తూనే సందడి ప్రారంభమైపోయింది. వీళ్ళని చూస్తుంటే ఏమనిపిస్తుందంటే అందమైన భామలు, లేత మెరుపు తీగలు, యాంకర్స్ అంతా వచ్చేసి సందడి చేద్దాము అనిపిస్తోంది కదా.
రైట్.
ఓకే, సో మరి వంటల సందడికి వచ్చేసారు.
సో ఉషా, ఏం వంట చేస్తున్నావు?
మరి వంట ఏం చేద్దాం సఖులు, నాకు కొంచెం హెల్ప్ చేయండి. ఓకే, డిస్కస్ చేద్దాం.
ఏ ఉషా, నాకు స్వీట్ ఇష్టం, నాకు స్వీట్ ఇష్టం, నాకు స్వీట్,
నాకు హాట్, నాకు నాకు hot.
Right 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 sweet ఎంత మందికి ఇష్టం, హాట్ ఎంత మందికి ఇష్టం?
నాకు స్వీట్. స్వీట్.
ఈరోజు యానివర్సరీ కాబట్టి చక్కగా స్వీట్ తో.
ఉందా? స్వీట్ గా స్టార్ట్ చేద్దాం.
యా,
మరి నాకు గాజర్ కా హల్వా అంటే చాలా ఇష్టం.
Very good. ప్రశాంతికి హాట్ ఇష్టం కాబట్టి స్వీట్ బాగా పెట్టు.
సో అందరికీ ఫేవరెట్.
సో మరి స్టార్ట్ చేసేద్దామా?
యా.
తురిమిన గాజర్, పంచదార, కిస్మిస్, జీడిపప్పు, నెయ్యి, పచ్చికోవా, యాలకుల పొడి. నేను లైటర్తో రెడీగా ఉన్నాను. సో స్టవ్ వెలిగించేద్దాం.
ఓకే,
నెయ్యి వేసేద్దాం.
ఇంకొంచెం ఇంకొంచెం లేదు, క్యారెట్ కూడా
ఇంకొంచెం వేద్దాం.
ఏ వెయ్యి, అందరూ కొంచెం సన్నగానే ఉన్నారు, స్క్రీన్ లో కనిపిస్తున్నాం కదా.
కావాలి కదా, వెయ్యి. ఏ ఇప్పుడు ఏంటంటే కొంచెం కిస్మిస్, కాజు, ఫస్ట్ కాజు వేయి, తర్వాత కిస్మిస్ వేద్దాం.
చాలు.
ఓకే
అరే అది కొంచెం అది ఇంకా
కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం గార్నిష్ కోసం. ఓకేనా?
Okay sure. So ఇప్పుడు జీడిపప్పు వేద్దామా?
ఇదే తినేయచ్చా? ఇలాగ వేసేది
వేసేయడమే.
వెయ్యి
బౌల్లో వేసే వరకు ఆగండి.
ఏ కనబడుతుంది. ఓకే, జీడిపప్పు వేసే, కిస్మిస్ వేసే,
ఇప్పుడు జీడిపప్పు కొంచెం వేగింది కాబట్టి కిస్మిస్ వేయచ్చా?
మొత్తం వేసేయాలా?
ఓకే, కిస్మిస్ కూడా వేయించ వేసేద్దాం.
మొత్తం వేసే.
తొందరగా.
సో వేడి వేడిగా నేతిలో జీడిపప్పు కిస్మిస్
అవి ఎదురుగా పెట్టు, ఎవరికి అటు పక్కన ఇటు పక్కన పెట్టకు.
లేదు లేదు, ఇటు పక్కన మేము సేఫ్టీకి పెడతాం.
కదా.
ఇటు
సో ఈ గాజా దీంట్లో వేసేయాలా నెక్స్ట్?
రైట్.
వేసే,
ఓకే, మొత్తమా?
మొత్తం వేసే.
ఓకే.
ఓకే. ఆహా, నేతిలో ఇలా వేగుతుంటే గుమగుమలు గుమగుమలు.
అవునవునవును,
ఈ స్మెల్కి పరిగెత్తుకుంటూ చుట్టుపక్కల అంతా వచ్చేస్తారేమో, మనకేం మిగలదేమో. సో ఇప్పుడు ఇది ఎంతసేపు ఫ్రై చేసుకోవాలి ఇంత కుషా?
మళ్ళీ తినలేం. ఒక ఫైవ్ మినిట్స్. కొంచెం sugar ఎక్కువ తింటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ బట్
Okay,
వన్
సరిపోతుంది.
two
two
తక్కువ తగ్గించు తగ్గించు
three three.
Three.
చాలు.
తగ్గించు.
మరి మీకు స్వీట్ ఎక్కువ అని ఎక్కువ వేయకండి, నన్ను కూడా ఆలోచించండి, నా గురించి కూడా.
ఓకే,
నేనున్నాను ఇక్కడ స్వీట్.
అందరూ వేసేయండి, వేసేయండి.
ఓకే,
కోవా అన్నారు కదా, రెండు కోవాలు ఉంటాయి, స్వీట్లెస్ అది
స్వీట్లెస్, స్వీట్లెస్ ఇది స్వీట్లెస్.
స్వీట్లెస్ పచ్చి కోవా అంటారు.
మొత్తం వేసేయాలి ఇది మొత్తం మొత్తం.
మొత్తం వేసేసాయి, మొత్తం.
ఇప్పుడు ఏంటంటే యాలకల పొడి వేయాలి.
ప్రశాంతి
కొంచెం స్పూన్ అందిస్తారా సుభాషిణి గారు?
అమ్మాయి స్పూన్లు స్పూన్లు వేద్దామ్మా, కాస్త పావు స్పూన్ వేయాలి.
అసలు యాలకుల పొడి వేసేసి
ఇప్పుడు అన్నేస్తే ఎంత టేస్ట్ వచ్చిందో తెలియదు, నేను వేసే ఈ యాలకల పొడి వల్ల ఎంత టేస్ట్ వస్తుందో తెలుసా?
టేస్ట్ రాదు, వాసన వస్తుంది, అర్థమైందా? ప్రశాంతి ఫస్ట్ అది తెలుసుకో.
లైట్ గా వేసుకుంటే సరిపోతుంది ఇలా.
ఇప్పుడు మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, గాజర్ కా హల్వా రెడీ అయిపోయింది.
ఇంకొంచెం ఏంటి
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం.
డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలి లాస్ట్ లో.
ఆ స్పూన్స్ ఇచ్చేసే, ఇంకా
గార్నిష్ బౌల్లో బౌల్లోకి తీసుకోవాలి కానీ.
ఇంత తొందర పనికి రాదండి, ఇంకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలి, ఆ తర్వాత తినాలి.
ఓకే ఓకే, గార్నిష్ బౌల్లోకి తీసుకో.
ఓకే, ఇంతలో మనం ఏం చేద్దామంటే
బౌల్లోకి తీసుకో.
బౌల్లోకి తీసుకుందాం.
ఓకే, ఇప్పుడు గార్నిష్ చేయొచ్చు.
గార్నిషింగ్
కాజు అండ్ కాజు అండ్
వావ్ వావ్,
చాలా బాగుంది. ఇంత కష్టపడింది కాబట్టి ఫస్ట్ నువ్వే టేస్ట్ చేసేవు,
అవునా?
అయినా నువ్వు స్వీట్ తినవు కదా ప్రశాంతి, నీకు ఇష్టం ఉండదు కదా.
ఓకే,
అందుకే నేను త్యాగం చేసేస్తున్నా మీకు.
అసలు ప్రశాంతి ఎంత తెలివితేటలు తెలుసా,
ఉషా,
త్యాగం చేసింది కదా.
ఎందుకంటే మళ్ళీ తను తింటే ఏమవుతుందో తెలియదు కదా, అందుకే
రైట్. అబ్బా
ఓహో,
నెక్స్ట్ నువ్వు టేస్ట్ చేసిన తర్వాత
గ్రేట్.
నా నా వంట ముందు నాతోటే తినిపించి నా ఫే
మరి
బాగుంటే అప్పుడు మేము తింటాము.
నా ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ చూసి అప్పుడు వీళ్ళు తింటారనమాట. ఎంత మంచి ఫ్రెండ్స్.
ఉషా
స్వీట్ ఫేవరెట్ ఎవరికో ఇందాక నుంచి ఎవరు లాగేసుకుంటూ తినేస్తున్నారో వాళ్ళకే నేను ఫస్ట్ పెట్టబోతున్నాను.
వెనకాతల నేను ఉన్నాను ఇక్కడ.
కానీ ఇలా క్యాజువల్ గా పెట్టట్లేదు. మా వంటల సందడి యాంకర్స్ ముగ్గురు కలిసి పెట్టకపోతున్నాము కాబట్టి Latha and Anjali please join with me.
Yeah Okay,
Come on come on. Yes, ఇప్పుడు ఇది ఎవరికి
ఎవరికి పెట్టాలి ఇప్పుడు ఇది?
మమ్మల్ని తినేయమంటావా?
సుమలతకు పెడదాంరా.
ఎవరికి పెడుతున్నావు? రైట్.
సుమా
నెక్స్ట్ సో ఫస్ట్ వీళ్ళిద్దరికి పెడుతున్నాము.
ఓకే.
ఇప్పుడు చెప్పండి, మీ ఎక్స్ప్రెషన్స్ ఫేస్ లో చెప్తారా, నోట్ లో చెప్తారా?
అలా ఎక్స్ప్రెషన్
ఇక్కడ నుంచి
ప్రెషర్.
సుభాషిణి గారు, సుభాషిణి గారు
సత్యభామ గారు చెప్పండి. సత్యభామ గారు
కళ్ళు తిరుగుతున్నాయి అనుకో.
నాకొద్దు కదా,
చాలా బాగుంది, చాలా
అసలు.
ఉషా ఎంత స్వీట్ గా ఉందో అంటే
టేస్ట్ చెప్పాల్సింది నేను, ఎందుకంటే అసలు నాకు స్వీట్ ఇష్టం ఉండదు. నువ్వు చేసిన స్వీట్ ఎలా ఉంటుందో నేను చూస్తాను.
ఆహా, ఏం జరుగుతోంది ఇక్కడ?
ఆయన కూడా తినేస్తారు.
తినొచ్చా ధైర్యంగా?
నేను బాగానే ఉన్నాను.
సుభాషిణి గారు నాకు
నాకొద్దమ్మా, తినేసి.
బాగుంది, రియల్ గా సూపర్.
కొంచెం తక్కువ తక్కువ వేస్తే నేను ఎక్స్ట్రా వేసాను.
సఖీ వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేకంగా మా యాంకర్స్ అందరూ కలిసి చేసిన గాజర్ కి హల్వా, ఎస్పెషల్లీ ఉషా చేతుల మీదుగా చేసిన గాజర్ కా హల్వా హిట్. మరి వంటల సందడిలో సరదాగా సరదాగా యాంకర్స్ అందరూ తెగ సందడి చేసేసారండి. అది మీరు కూడా చూసారు. అయ్యో అప్పుడే అయిపోయిందా అనుకుంటున్నారు సఖులంతా. అయిపోయిందా? అయిపోయిందా?
అయిపోయిందా?
లేదు, ఇంకా అవ్వలేదు. వంటల సందడిలో ఇంకాస్త సందడి, అంటే మీ ఆనందానికి ఇంకా మరింత ఉత్సాహాన్ని జోడిస్తూ ఒక స్పెషల్ అకేషన్, మన సఖి పుట్టినరోజు కదండి. అందుకే పుట్టినరోజు వేడుక, బర్త్డే సెలబ్రేషన్ ఇప్పుడే ప్రారంభమవుతోంది. Let's celebrate Sakhi's anniversary.